టాప్ హీరోల సందడి ఫిబ్రవరిలో మిస్ అయింది. మార్చిలో దసరా మాత్రమే మాస్ మతిపోగొట్టేలా ఉంది. ఇక మే, జూన్, ఆగస్టులో తప్ప ఇక మాస్ మతిపోగొట్టే సినిమాలే రావా? సలార్, హరిహర వీరమల్లు పరిస్థితి ఏంటి? బన్నీ, చెర్రీ, తారక్ అంతా ఈ ఏడాదికి గుడ్ బై చెప్పారు. మరి ఈ ఏడాది బాక్సాఫీస్ని షేక్ చేసేదెవరు? Take a look.
Dasara movie March 30న రాబోతోంది. ఉగాది తర్వాతే అసలు సినీ పండుగ షురూ కానుంది. అయితే ఈ ఏడాది అతి తక్కువగా స్టార్ హీరోల సినిమాలు సందడి చేయబోతున్నాయి. దసరా మార్చ్ ఎండింగ్ కి వస్తుంటే ఏప్రిల్ ఎండింగ్ కి అంటే ఏప్రిల్ 28న పొన్నియిన్ సెల్వన్ 2 రాబోతోంది. హిట్ మూవీకి సీక్వెల్ కాబట్టి ఈ సినిమా కూడా సినీ లవర్స్ ని ఆకట్టుకునే ఛాన్స్ ఉంది. పొన్నియిన్ సెల్వన్ తప్ప సమ్మర్ లో చెప్పుకోదగ్గ పాన్ ఇండియా మూవీస్ సందడి కనిపించడం లేదు. అదే పొన్నియిన్ సెల్వన్ సీక్వెల్ కి కలిసొచ్చేలా ఉంది. ఇక పొన్నియిన్ సెల్వన్ సీక్వెల్ కి పోటీ అనలేం, కానీ అదే వచ్చే రోజే అఖిల్ ఏజెంట్ రాబోతోంది. ఏప్రిల్ 28న పాన్ ఇండియా లెవెల్లో ఏజెంట్ గా అఖిల్ రాబోతున్నాడు. బాక్సాఫీస్ మీద సురేందర్ రెడ్డి తను చేసిన ప్రయోగాన్ని లాంచ్ చేయబోతున్నాడు. తేజతో ప్రశాంత్ వర్మ తీసిన మూవీ హనుమాన్. ఈ సినిమా మేకి వరల్డ్ వైడ్ గా రాబోతోంది. పాన్ ఇండియా లెవెల్లో విడుదల కాబోతోంది. అయితే పెద్ద హీరోలు బడ్జెట్లు లేకున్నా ఈ మూవీ కేవలం టీజర్కొచ్చిన రెస్పాన్స్ వల్లే క్యూరియాసిటీని పెంచేస్తోంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో ఓం రౌత్ తీసిన మూవీ ఆదిపురుష్. ఈ సినిమా జూన్ 16న వరల్డ్ వైడ్ గా రాబోతోంది. అలా చూస్తే ఈ ఏడాది ప్రభాస్ సందడి చేసే చివరి సినిమా ఇదే అంటున్నారు. సలార్ 2024కి వాయిదా పడే ఛాన్స్ ఉందంటున్నారు. బన్నీ పుష్ప, తారక్ తో కొరటాల శివ తీసే సినిమా 2024 సమ్మర్కే పోస్ట్ పోన్ అయ్యేలా ఉంది. ఇక పవన్ తో క్రిష్ తీస్తున్న సినిమా కూడా ఈ ఏడాది రావటం కష్టమే అంటున్నారు. సమ్మర్ మిస్ అయినా దసరాకు ఛాన్స్ ఉందా అంటే గ్రాఫిక్స్ వర్క్ అలానే షూటింగ్ డిలే వల్ల కష్టం అంటున్నారు.